ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఆర్థికంగా అప్పులు చేశాము, అప్పులు చేసిన తర్వాత తీర్చలేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము, అలాగే జాతక పరిశీలన చేయించుకున్నాము, మా జాతకంలో శని దోషాలు ఉన్నాయన్నారు, మాకు దశలోను అంతర్దశలోను విదశల్లో శని భగవానుడి వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి, అలాగే జాతక పరిశీలనలో గ్రహ దోషాలు విపరీతంగా ఉన్నాయి, మీరు కష్టాల్లో ఉన్నారు, బయటపడటం చాలా కష్టం, మీరు ఇవన్నీ చేయించుకొని చెప్తున్నారు, అంత డబ్బులు పెట్టి మేము చేయించుకోలేము, మా వల్ల కాదు, బయటపడడానికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగటం జరిగింది. ఎవరికైతే జాతకంలో శని దోషాలు ఉండి బయట అంటే ఇబ్బంది పడుతున్నారో, అలాగే కుటుంబంలో అంటే అప్పులకి అంటే మధ్యలో ఉండి అప్పులు ఇప్పించి అసలు వాళ్ళు పే చేయకుండా మీరు డబ్బులు కట్టవలసిన పరిస్థితి, అలాగే షూరిటీగా ఉన్న అంటే ఏదైనా మూడో వ్యక్తికి షూరిటీగా ఉండి ఆ ఆ వ్యక్తి పారిపోయి మీరు డబ్బులు కడుతూ ఉన్నా, అలాగే ఆస్తులు అంటే కుటుంబ ఆస్తుల మధ్య గొడవలు వచ్చి ఆ గొడవల్లో మీ ఆస్తులు కేసుల్లో ఉన్నా, అలాగే రెండవది ఏంటంటే మీరు బ్యాంకులో లోన్లు తీసుకొని కట్టలేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ బంగారాన్ని బ్యాంకులో పెట్టి ఆ బంగారం బయటికి రాకుండా అలాగే మీరు వడ్డీ కడుతూ ఉన్నా, మీరు జాతకరీత్యా జాతక పరిశీలన చేయించుకున్నాము, మా జాతకంలో గ్రహదోషాలు చాలా ఉన్నాయి, ఆ గ్రహదోషాలు అంటే మేము గ్రహ జపాలు చేయించుకోవాలి, దేవాలయ దర్శనం చేసుకోవాలి, అలాగే హోమాలు చేయాలి, మా వల్ల కాదు, అంత డబ్బులు పెట్టలేము అనేవారు ఈ చిన్న తేలికైన పరిహారాన్ని ప్రయత్నించండి. మీకు గ్రహదోషాలు తొలుగుతాయి, గ్రహాలు అనుకూలంగా మారతాయి. మీరు అప్పులు కానీ రావలసిన డబ్బులు కానీ, అలాగే మీరు ఎవరికైనా అంటే అడ్డు ఉండి డబ్బులు ఇప్పించి వారు ఎగ్గొట్టడం వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా, మీకు డబ్బులు ఇవ్వకుండా డబ్బులు ఎగగొట్టి పారిపోయినా, బంగారం బ్యాంకులో పెట్టి అది బయటికి రాకుండా మీరు ఇబ్బంది పడుతూ ఉన్న ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నించేయండి. ఇది వరుసగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. వరుసగా ఎక్కడా కూడా మధ్యలో గ్యాప్ రాకూడదు. ఆడవారు నెలసరి సమయం ఒకవేళ మధ్యలో వస్తే ఆ ఐదు రోజులు ఆపివేసి తర్వాత కంటిన్యూ చేయాలి. ఆహార నియమాలు అంటే ఏమీ లేవు. అలాగే మీరు రెగ్యులర్గా ఇది ఖచ్చితంగా రెగ్యులర్గా ఒక్క దగ్గర మాత్రమే చేయాలి. ఈ ఊర్లో ఒకరోజు చేసి రెండో ఊర్లో ఇంకొకటి చేయకూడదు. ఒకే ఊర్లో కంటిన్యూ చేయాలి. ఇది ఎక్కడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఒక రాగి లోటా కానీ, గ్లాస్ కానీ, చెంబు కానీ పర్వాలేదు, రాగిది కావాలి. అలాగే పచ్చిపాలు కావాలి, కొంచెం పంచదార కావాలి. ఈ ఉపాయం చేయడానికి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్, అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువు గారు మాకు అనేక రకాల సమస్యలు ఉన్నాయి, మీరు మాకు మెసేజ్ పెడితే మీరు ఎమ్మటే రెస్పాండ్ అవ్వడం లేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. మిత్రులరా, ఎంతోమంది మిత్రులు మెసేజ్ చేస్తూ ఉన్నారు, అలాగే కాల్స్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ పెడుతూ ఉన్నారు. నాకు సమయం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల గురించి ఎన్నో వీడియోలు చేయడం జరిగింది, వెయ్యికి పైగా ఉన్నాయి. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. ప్రతి వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని మర్రి చెట్టు దగ్గర చేయాలి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇలా రాగి లోటాని కానీ, చెంబు కానీ, గ్లాస్ కానీ తీసుకోండి. దానిలో కొద్దిగా కొద్దిగా పంచదార వేయండి, అలాగే కొద్దిగా పచ్చిపాలని నీళ్ళలో వేయండి. ఈ నీళ్ళని మీరు ఏం చేస్తారంటే, మీ దగ్గరలో ఎక్కడైనా సరే దేవాలయంలో కానీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా మర్రి చెట్టు ఉంటే మర్రి చెట్టు మొదల్లో ఇలా పంచదార అలాగే పచ్చిపాలు పోసి మీరు మొదల్లో పోయాలి. పోసిన తర్వాత ఏదైతే మొదల్లో పోసారో ఆ చెట్టు మొదల్లో ఉన్న కొద్దిగా మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవాలి. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. అంటే దీనికి పర్టికులర్గా ఈ రోజుతో మొదలు పెట్టాలి ఏం లేదు. కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు మాత్రం కంటిన్యూ చేయాలి. ఒకవేళ మధ్యలో మీరు ఇరవై ఒక్క రోజులు చేయకుండా ఒకరోజు ఆపితే మళ్ళీ కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఆడవారు వారికి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఏంటంటే నెలసరి టైంలో మాత్రం ఆపివేసి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు ఇరవై ఒక్క రోజులు. ఇది ఉదయం నుండి సాయంత్రం ఐదు లోపు ఎప్పుడైనా చేయవచ్చు, ఐదు తర్వాత మాత్రం చేయకూడదు. మీరు ప్రతిరోజు కూడా బొట్టు పెట్టుకుంటూ ఉండాలి. కుటుంబంలో ఎవరో ఒకరు చేస్తూ సరిపోతుంది. ఎవరైతే చేస్తారో మొదటి రోజు చేస్తారో వారే కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. మాకు అవకాశం లేదండి, మర్రి చెట్టు లేదు మా దగ్గర అనేవారు ప్రయత్నం చేయమాకండి. అవకాశం లేని పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైన ఉపాయం. శని దోషాల నుండి బయటపడతారు, గ్రహదోషాల నుండి బయటపడతారు, గ్రహదోషాలు తొలుగుతాయి. మీకు ఆర్థికంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో బంగారానికి సంబంధించి, అంటే లోన్లకు సంబంధించి, అలాగే అప్పులకు సంబంధించి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి నుంచి కూడా మీరు మెల్లమెల్లగా బయటపడతారు. ఇది కంటిన్యూ ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఏమాత్రం గ్యాప్ వచ్చినా మళ్ళీ రెగ్యులర్గా చేయవలసి ఉంటుంది. అంతేగాని రెండు రోజులు గ్యాప్ వచ్చిందండి మళ్ళీ చేయవచ్చా, కుదరదు. ఆడవారికి మాత్రమే ఐదు రోజులు నెలసరి ఉన్నప్పుడు ఆ ఐదు రోజులు ఆపి కంటిన్యూ చేయాలి. అవకాశం లేకపోతే మాత్రం ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే చాలా శక్తివంతమైన ఉపాయం, మీకు ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, దీనికి కాపర్ది మాత్రమే వాడాలి. గ్లాస్ కానీ లోటా కానీ చెంబు కానీ కాపర్ది మాత్రమే వాడాలి, మిగతాది ఏది వాడకూడదు, అది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.